గత రెండు రోజుల క్రితం ఉత్తరప్రదేశ్లోని మేరట్లో ఒక దారుణమైన హత్య జరిగింది. భర్తని అతి కిరాతకంగా ప్రియుడితో కలిసి చంపేసింది ఒక మహిళ, ముస్కాన్ అనే మహిళ. ఇప్పుడు తాజాగా దానికి సంబంధించి ఆ కేసుకు సంబంధించిన అప్డేట్స్, అంటే ఎలా మర్డర్ చేసింది అనే దానికి సంబంధించి వెలుగులోకి వస్తూ ఉంటే ఒక్కొక్కరికి ఒళ్ళు గగురు పొడుస్తోందన్నమాట. ఎందుకంటే గతంలో అలాగే ఒక భర్త మా తన భార్యను ముక్కలు ముక్కలుగా నరికేసి ఎలాగ దాన్ని పొడిగా మార్చేసి కుక్కర్లో ఉడకబెట్టి ఇవన్నీ చూసుకున్నప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా అందరూ విన్నారు, ఎలా జరిగింది, ఎలా కూడా జరుగుతుందా, ఎక్కడో సినిమాల్లోనో సీరియల్స్లోనో జరిగేది ఇలా ఎలా చేశారనేది. ఇప్పుడు ఈ మహిళ కూడా అలాగే చేసిందట. వాస్తవానికి అతను మర్చెంట్ నేవీ అధికారి. అతన్ని ఈమె చంపిన తీరు, అంటే ఇప్పుడు కస్టడీలోకి తీసుకున్న తర్వాత పోలీసుల వద్ద ఎలా చంపాం, ఎలా ప్లాన్ చేసాం, ఏం కుట్ర చేసింది తన ప్రియుడితో, ఇవన్నీ చెప్తుంటే ఆ మాటలు విని పోలీసులు సైతం విస్తుపోతున్నారట. వాస్తవానికి ఈమె చేసింది ఏంటి అంటే, మర్చెంట్ నేవీ అధికారి సౌరభ్ రాజ్పుత్ హత్య విషయంలో ఒళ్ళు గగుర్పుడిచే విషయాలు బయటకు వస్తున్నాయి. భార్య ముస్కాన్ రస్తోగి, ఆమె ప్రియుడు సాహిల్ మార్చి నాలుగున సౌరభ్ను చంపేసి అది కూడా పదిహేను ముక్కలుగా చేసి వాటిని ఒక సిమెంట్ డ్రమ్ములో వేసి వీళ్ళు విహారయాత్రకు వెళ్ళిపోయారు. అయితే పథకం ప్రకారమే సౌరభ్ని మత్తులోకి పంపిన ముస్కాన్ భర్త ఛాతీ మీద కూర్చొని అతని గుండెల మీద కత్తితో మూడు సార్లు పొడిచిందట. తన గుండెల మీద కూర్చొని. అయితే కత్తితో పొడిచేందుకు ముందు ఎంతైనా భార్య కదా, కాస్తంత ఆలోచించిందంట ఎలా పొడవాలి ఏంటి అనేది. అప్పుడు ఈ లవర్ ఎవరైతే ఉన్నాడో ఈ వ్యక్తి, ఈ సాహుల్ అనే వ్యక్తి, అతను పుష్ చేశాడట వెనక నుంచి. లేదు, మనం కొత్త జీవితం ప్రారంభించాలి అంటే, ప్రశాంతంగా ఉండాలి అంటే నువ్వు నీ భర్తను చంపేయాల్సిందే, వేరే దారి లేదు అని చెప్పి చెప్పడంతో ఆమె అదే నిజమనుకుని నమ్మింది. కత్తి ఎలా పట్టుకోవాలో కూడా చెప్పాడట, ఎలా పొడవాలో కూడా ముందు ప్రాక్టీస్ చేసి చూపించాడట. అవన్నీ చేసిన తర్వాత అతని సూచనలు, ఆ సాహిల్ అనే వ్యక్తి చే చేసిన సూచనలను యాజ్ ఈజ్గా ఫాలో అయిపోయి ఆ గుండెల మీద కూర్చొని మరి ప్రశాంతంగా అతను మంచి మత్తుగా నిద్రలో ఉంటే గుండెల మీద మూడు సార్లు కత్తితో చాలా బలంగా పొడిచిందట. తర్వాత వాళ్ళు చేసి పొడిచిన తర్వాత అంతటితో ఆగలేదు. ఆ సౌరభ్ ముండాన్ని ఒక బెడ్ బాక్స్లో పెట్టి అదే మంచం మీద వాళ్ళిద్దరూ పడుకున్నారట రాత్రి అంతా. పడుకొని కాళ్ళు చేతులు రెండూ కూడా సాహిల్ ముక్కలుగా నరికేసి ఆ కాళ్ళు చేతుల్ని తనింటికి తీసుకెళ్ళిపోయాడట. కానీ మళ్ళీ ఏమనుకున్నాడో పథకం మళ్ళీ వాళ్ళు మార్చుకొని చివరి నిమిషంలో ఆ ముక్కలు మళ్ళీ వెనక్కి తెచ్చేశాడంట. ఆ కాళ్ళు చేతులు పట్టుకెళ్ళిన కాళ్ళు చేతులు నరికేసిన కాళ్ళు చేతులు వెనక్కి తెచ్చేసి మొండు ఇక్కడ ఉంది, ఆ మొండు ఇవన్నీ మళ్ళీ ఒక పదిహేను ముక్కలుగా చేసి మొత్తం ఒక డ్రమ్ములో పోసి ఒక సిమెంట్ బస్తా తెచ్చి ఆ సిమెంట్ పోసి నీళ్లు పోసి అందులో కలిపేసి అక్కడి నుంచి వాళ్ళకి ఇక మన పని అయిపోయింది, ఇంకా మనల్ని ఎవడో ఏం చేయలేడు, తిరగలేదు అనుకని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి మంచు ప్రాంతం అయిన హిమాచల్ ప్రదేశ్కి వాళ్ళు విహారయాత్రకు వెళ్ళిపోయారంట. అక్కడి నుంచి మొత్తం పథకం మార్చుకొని ఇదంతా మొత్తం ఇప్పుడు. అంతేకాదు, ఆ సాహిల్ అనే వ్యక్తి తాజాగా బయటపడింది పోలీసుల విచారణలో. వాడు డ్రగ్స్కి బానిస పడిన వ్యక్తి అంట ఆ సాహిల్ అనే వ్యక్తి. ఆడు వాడిది ఒక విచిత్రమైన స్వభావం కలిగిన వ్యక్తి అంటే, ఎందుకంటే మనిషి చూడడానికి కూడా అలాగే ఉన్నాడు చాలా విచిత్రంగా. మరి ఆ మహాతల్లికి ఆయన ఎలా నచ్చాడో తెలియదు కానీ అందుకే ప్రేమ గుడ్డిది అంటారేమో. మొత్తానికి వాడి నిర్ణయం కంప్లీట్గా వాడు ఎలా చేయమంటే అలా చేశాను, నా ప్రియుడి కోరిక మేరకే నా భర్తను చంపేశాను, ముక్కలు ముక్కలుగా నరికేశాను అంటూ పోలీసుల ముందు ఒప్పుకుంది ముస్కాన్.